tdpలో విషాదం, తీవ్ర టెన్షన్లో చంద్రబాబు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే నేను తర్వాత చేయబోయే వీడియోస్ కూడా మీరు మిస్ అవ్వకుండా ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయబోయే అభ్యర్థుల మొదటి జాబితాను శనివారం నాడు టీడీపీ, జనసేన పార్టీలు అయితే విడుదల చేశాయి. తొంభై నాలుగు మంది అభ్యర్థులతో టీడీపీ ఫస్ట్ లిస్ట్ ప్రకటించింది. అయితే కొంతమంది టీడీపీ సీనియర్ నాయకులకు టికెట్ దక్కకపోవడంతో పలు నియోజకవర్గాల్లోని అసమ్మతి బగ్గుమంది. టికెట్ ఆశించి భంగపడ్డ నాయకులకు మద్దతుగా ఆయా నేతల అనుచరులు ఆందోళన బాటపట్టారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతూ నిరసనలకైతే దిగుతున్నారని చెప్తున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ టీడీపీ టికెట్ను సవితకు కేటాయించాలని మాజీ ఎమ్మెల్యే బీకే పార్థసారథి వర్గీయులు నిరసనకు దిగారు. చంద్రబాబు కమ్మ రాజకీయం చేస్తున్నారంటూ రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. చంద్రబాబు, లోకేష్ ఫ్లెక్సీలు తగలబెట్టి తీవ్ర స్థాయిలో నిరసన తెలిపారు. ఇక బీకే పార్థసారథికే టికెట్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. చంద్రబాబు, లోకేష్ ఇక్కడికి వచ్చి పెనుకొండలో పార్టీని గెలిపించమనండి చూద్దామంటూ సవాల్ విసిరారు. ఇక పెనుకొండ టీడీపీ టికెట్ బీకే పార్థసారథికి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ టీడీపీ కార్యకర్త ఒకరు కరెంటు పోలెక్కారు. సవితమ్మ వద్దు, బీకే ముద్దంటూ నినాదాలు చేశారు. పార్థసారథికి టికెట్ ఇవ్వకపోతే కరెంటు తీగలు పట్టుకుని ఆత్మహత్య చేసుకుంటారని బెదిరించాడు. స్థానిక నాయకులు, పోలీసులకు అతడి సర్ది చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక కార్యకర్తలు సంయమనం పాటించాలని పార్థసారథి కోరారు. అధిష్టానం పిలుపు మేరకు ఎదురు చూస్తున్నానని, పార్టీ పెద్దల స్పందన తర్వాత భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తానని ఆయన తెలిపారు. కాగా టికెట్ ఇవ్వకుండా అవమానించిన పార్టీకి రాజీనామా చేయాలని పార్థసారథిపై ఆయన మద్దతుదారులు ఒత్తిడి చేస్తున్నారు. నేపథ్యంలో పార్థసారథి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనే దానిపై ఉత్కంఠ నెలకొంది. ఇక మరొక న్యూస్ చూస్తే తొలి జాబితాలో తన పేరు లేదని కుప్పకూలిన టీడీపీ సీనియర్ నేత ఆసుపత్రికి తరలింపు. టికెట్ దక్కదని బోరుమన్న బోరగడ్డ. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రకటించిన తొలి జాబితాలో పెడన నియోజకవర్గం నుంచి తన పేరు లేకపోవడంతో మాజీ డిప్యూటీ స్పీకర్ బోరగడ్డ వేదవ్యాస్ కుప్పకూలారు. ఆయన కృతివెన్ను మండలం చిన్నబంద్రాకాలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. అదే సమయంలో టీడీపీ ఫస్ట్ లిస్టులో పెడన నియోజకవర్గం నుంచి పోటీకి కాగిత కృష్ణప్రసాద్ పేరును చంద్రబాబు నాయుడు ప్రకటించారు. పెడనలో తనకే అవకాశం వస్తుందని ఆశిస్తూ ఎన్నికల ప్రచారంలో బోరగడ్డ వేదవ్యాస్ పాల్గొన్నారు. సీటు దక్కకపోవడంతో ఎన్నికల ప్రచారంలోనే ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. ఆయన హుటాహుటిని ఆసుపత్రికి తరలించారు. మరోవైపు టికెట్ దక్కని నేతలు పార్టీపై మండిపడుతున్నారు. పి గన్నవరం వద్ద టీడీపీలో అసమ్మతి గాలులు మొదలయ్యాయని చెప్తున్నారు. టీడీపీ అభ్యర్థిగా మహాసేన రాజేష్ను ఖరారు చేయడంపై పలువురు తెలుగుదేశం నేతలు మండిపడ్డారు. టీడీపీ సీనియర్ నేత డొక్కా నాథ్ బాబు ఇంటి వద్ద టీడీపీ నేతలు సమావేశమయ్యారు. పి గన్నవరం మండలం అధ్యక్షుడు తోలేటి సత్యబాబు పదవికి రాజీనామా చేశారు. పి గన్నవరం టీటీడీ కార్యాలయాన్ని టీడీపీ కార్యాలయాన్ని అయితే మూసేశారని అయితే చెప్తూ ఉన్నారు.